Tirupati rural మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని, తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడారు.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మీకు తెలుసు, ఎన్డీఏ కూటమి సంస్కరణలో ఏ విధంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చేస్తూ ఉన్నారు. ఇది ఈరోజు జీఎస్టీ ఒకటి ఉదాహరణ. ఈరోజు జీఎస్టీ వల్ల తలసరి ఆదాయం తక్కువ ఉన్నటువంటి మధ్యతరగతి కానీ బిలో పావర్టీ లైన్ వాళ్ళకు కూడా దీనివల్ల నిత్యావసర సరుకులైనట్టు టూత్ టూత్ పేస్ట్ నుంచి మన సోపుల నుంచి షాంపూల నుంచి కానీ ఆయిల్ కానీ కందిపప్పు కానీ ఉద్దిపప్పు కానీ, అదేవిధంగా మనం వాడుకునేటువంటి టూ వీలర్లు కానీ, అదేవిధంగా కార్లు కానీ అన్ని రంగానికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఈరోజు తగ్గిందంటే దానికి కారణము సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మోడీ గారు. ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పిన విధంగా రెండు కోట్ల రెండు వేల కోట్లు రెండు లక్షల కోట్లు మనం ఆదాయము నికర ఆదాయం లేకపోయినా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఇచ్చారంటే మధ్యతరగతి కానీ బిలో పావర్టీ లైన్కి ఏ విధంగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అనేదానికి ఇదే ఉదాహరణ. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు మా పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు కానీ జీఎస్టీ పైన అవగాహన కల్పిస్తూ రాష్ట్రంలో ఇప్పుడు రాకపోయినా ఆరు నెలల తర్వాత జీఎస్టీ ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చే దానివల్ల ఈరోజు మన తలసరి ఆదాయం తగ్గినటువంటి రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుగా పోతా ఉంది. దీన్ని అవగాహన కల్పించే దాని ద్వారా మేము రా ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీలు పెట్టి కూడా చేయటం జరుగుతుంది. మీ మీ మీడియా సోదరుల ద్వారా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, మనం సంవత్సరానికి తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు నిత్యావసరాలు కొనుక్కుంటామంటే బిలో పావర్టీ లైను వాళ్ళకి పద్దెనిమిది వందల నుంచి ప పంతొమ్మిది వందల రూపాయలు ఆదా అవుతా ఉంది వాళ్ళకి నిత్యావసరాలు. అంటే తెలిసి గవర్నమెంట్ పరంగా రెండు వేల రూపాయలు మనకు మిగులుతూ ఉంది. అంటే ఏ విధంగా ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమి ఇచ్చి ఆ రోజు మనం ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసాం సూపర్ సిక్స్ పథకాల భాగంలో అవన్నీ వస్తూ దానికి అదనంగా ఇది కూడా వస్తుంది కాబట్టి దీన్ని కూడా అందరూ కూడా చూసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
సంస్కరణలకు తెచ్చి గవర్నమెంట్ అందరికీ చాలా మేలు చేసింది. మనం రెండు ఈ జిఎస్టీ రీఫార్మ్స్ అనేది ఫస్ట్ జిఎస్టీ యాక్ట్ అనేది ఫస్ట్ రెండు వేల పదిహేడులో జూలై నుంచి ఇంప్లిమెంట్ అయింది. అప్పుడు యాక్ట్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఏమైందంటే చాలా సంక్లిష్టంగా ఉండింది యాక్ట్, చాలా ఐదు స్లాబ్ రేట్లు ఉన్నవి. ఇప్పుడు రీసెంట్గా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈ స్లాబ్ను ఐదు రకాల స్లాబ్ను రెండు రకాలుగా కుదించేసినారు. దీనివల్ల ఏంటంటే అన్ని రకాలుగా హౌస్ హోల్డ్ యాక్ట్స్, తర్వాత హౌస్ హోల్డ్ గూడ్స్ కానీ, తర్వాత రైతులకు కానీ, తర్వాత సూక్ష్మ సన్నకారు రైతులకు కానీ, ఆ తర్వాత మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు కానీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్క కుటుంబము నెలకు మనకు తెలియకుండానే మనం చే మనం కొనుగోలు చేసే వస్తువులలో కేవలం మనం పది నుంచి పన్నెండు వేల రూపాయలకు ఆదా చేయగలుగుతున్నాము.
ఆదా చేయగలుగుతున్నాము. కాబట్టి ఈ రీఫార్మ్స్ అనేది ప్రతి ఒక్కరి ప్రజలకు తీసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని అవగాహన కార్యక్రమం తీసుకొచ్చారు. దీన్ని ప్రతి ఒక్కరి ప్రజలకు చేర్పించడమే దీని ఉద్దేశము. ఇంతకంటే మంచి రీఫార్మ్స్ చరిత్రలో ఎప్పుడు రాబోవు. గవర్నమెంట్ ముందుకు చేసే సెంటర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెంట్రల్ గవర్నమెంట్కి రెండు లక్షల కోట్లు మనకు లోటు ఉన్నా కూడా, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్లు నష్టం వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇది మన ప్రజలకు జేబులకు వెళ్తే చాలు, మనకు చాలు, ఇది మనకు ప్రభుత్వం అంతిమంగా ప్రజలకు చేరితే చాలు అనే ఉద్దేశంతో మనం ఈ రిఫార్మ్స్ని ముందుకు తెలుసుకుపోతున్నారు. అది ప్రతి ఒక్కరికి మనం ఈ రిఫార్మ్స్ని గడప గడపకి, ఊరు ఊర్లకి, ప్రతి వాడకు చేర్పించడం మనకు ప్రభుత్వ.